Hi friends, ఈరోజు మా Thriyansh గారిదైతే అన్నప్రాసన అనమాట. ఆరు నెలల నుండి ఆరు రోజులు అవుతుంది. సో వాడికైతే అన్నప్రాసన అన్నప్రాసన వాడేం పట్టుకున్నాడు అనేది ఈ వీడియో అనమాట. సో మీరైతే ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకుముందే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. Don't forget to hit the bell icon. మావాడు ఏం పట్టుకున్నాడో చూడాలంటే కంపల్సరీ మనమైతే వీడియోలోకి వెళ్ళాలి. So without any delay let's get into the video.
About onto Belgrave Road, then turn left onto Abbey Park Street.
Thriyansh hi చెప్పు. పడి పంచ కింద డాయర్ కనబడుతుంది.
లేదు, పంచ పోయింది.
Oh, no, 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 no.
Hi, ఈయన మా అన్నయ్య.
Turn left onto Abbey Park Street, then turn right onto Ross Walk.
ఈయన మా అన్నయ్య అన్న కాదమ్మ.
ఏదో ఒకసారి చూపెట్టు.
ఈ వెనకున్నాడే ఆయనే మా అన్నయ్య. హాయ్.
మళ్ళీ తిరిగాను సార్, చూడు అక్కడ చూడు.
వచ్చారా సిటీనా?
అటేమ్మా.
మావాడి రాశి ప్రకారం అయితే వాడికి టెన్ ఫార్టీకి అయితే ముహూర్తం ఇచ్చారు. బట్ అక్కడ వర్షం అయితే పడుతుంది అనమాట ఫుల్. అయినా వర్షం వర్షంలో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంతకీ మావాడి అవుట్ఫిట్ చూడలేదు కదా, ఇదైతే మావాడి అవుట్ఫిట్. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య వాడి కోసం సెలెక్ట్ చేసి ఇండియా నుంచి పంపించారనమాట. ఇదైతే లెస్టర్లో వచ్చేసి మురుగన్ టెంపుల్ అనమాట. ఫాల్కన్ దగ్గరలో ఉంది. ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ ఫంక్షన్స్ టైప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు Thriyansh ఫంక్షన్కి ట్వంటీ వన్ పౌండ్స్ అయితే ఛార్జ్ చేశారు. ఎవరైనా ఫంక్షన్స్ చేసుకోవాలి అంటే తప్పకుండా వెళ్ళి స్లాట్ చేసుకోండి బిఫోర్ వన్ వీక్ ముందే. సో ఇదైతే వచ్చేసి టెంపుల్ ఓవరాల్ లుక్ అనమాట. లోపలంతా ఎలా ఉందని చెప్పేసి అన్ని దేవుళ్ళు అందరూ ఉన్నారనమాట. చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయాలంటే వెళ్ళండి తప్పకుండా. మేమైతే ఒక ప్లేస్ సెట్ చేసుకుంటున్నాము, అంటే ఎక్కడ చేయాలి అనే దాన్ని బట్టి ఇక్కడైతే సెట్ చేసుకున్నాము.
పిఆర్ ఉండాలా?
అంతే మెయిన్ అది. ముసలిళ్ళైనా పర్లేదండి.
పిఆర్ శిరీష అండర్స్టాండింగ్ తర్వాత వచ్చేస్తుందిలే.
చాలా ముందుకు వెళ్ళిపోయారు మీరు లైఫ్లో.
ఆ, అది కొత్త బంగారులో అంటాడుగా, ఏదైతే ఏముందని ఆ స్టేజ్కి వచ్చేసినాం.
ఏజ్ వైజ్ చెప్పాను కదా.
చూపించండి బ్రో కొంచెం.
ఏమి
తీస్తున్నారు ఫోటో.
ఏం చూపించాలి?
కొంచెం డ్రెస్ అన్నా చూపిస్తే.
అయ్యో
బియ బియగు.
చెప్పా కంట్లో పడింది పడిందా? అయ్యయ్యో ఏంది మరి నామం పెట్టావు?
అలా నేను పైకి పెడదాం అనుకున్నా, మొత్తం
నవ్వు.
బాగానే వచ్చింది డిజైన్.
మా వాడి బొట్టు ఎలా ఉంది కామెంట్ చేయండి. మా వాడికి నిద్ర వస్తున్నట్టుంది ఫుల్, ఏం చేస్తాడు. సో ఈ టెంపుల్ అయితే వచ్చేసి early morning ten to twelve ఉంటుందంట, టూ అవర్స్. సో మేమైతే అభిషేకం టయానా అయితే స్లాట్ చేసుకున్నాం కాబట్టి అభిషేకం కూడా చేయిస్తున్నాం అనమాట.
దీర్ఘాయుష్యాభివృద్ధిరస్తు.
దీర్ఘాయుష్మాన్ భవతు దీర్ఘాయుష్మాన్ భవతు తదేవ లగ్నం సునం దేవ.
పెద్ద అయ్యే కొద్దీ అసలు మా వాడిని ఆపటం అయితే చాలా కష్టంగా ఉంటుంది అనిపిస్తుంది. అసలు చూస్తున్నారు కదా, కాసేపు కూడా ఖాళీగా ఉండడు, ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు.
ఇలా ఫంక్షన్స్ ఇవన్నీ వచ్చినప్పుడే మనం ఫ్యామిలీని అండ్ పేరెంట్స్ని అయితే చాలా మిస్ అవుతాం కదా. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి త్రియాంశ గాడికి మామయ్య అంటే మా అన్నయ్యని అయితే మేము చాలా మిస్ కానీ ఏం చేస్తాం, కానీ వెళ్ళొచ్చు.
Because లైఫ్లో మళ్ళీ మళ్ళీ రాదు కదా వాడి చిన్నతనమైనా. వాళ్ళేమో అక్కడ, మేమేమో ఇక్కడ.
బట్ నా స్టడీస్ టైంలో అండ్ నేను ఇప్పుడు పిఎస్డబ్ల్యూ వేసుకునే టైం కదా, చాలా రిస్క్ అవుతుంది వీసాకి. సో తప్పదు ఇంకా. అందుకే వాడికి ప్రతిదీ ఫంక్షన్ జరగాలి అన్నట్టు ఇక్కడ చేద్దాము అని మేము ఫిక్స్ అయ్యి చేస్తున్న ఫంక్షన్ అయితే ఇదనమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళైతే మా త్రియాంశ్ గారిని అయితే బ్లెస్ చేయండి, వాడు ఫ్యూచర్ బాగుండాలని చెప్పేసి. మా పేర్ల మీద అర్చన అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా అభిషేకంలోకి అయితే మనం వెళ్దాము. మీరైతే అభిషేకం చూ
ఉర్వారుకమివ బంధనామధ్యో ముక్షీయ మామృతాః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనామధ్యో ముక్షీయ మామృతాః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ ముక్షీయ మామృతాః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ ముక్షీయ మామృతాః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ ముక్షీయ మామృతాః. ఓం నమః శివాయ.
ఫైనల్లీ మా చిన్ని కన్నయ్యకి అయితే అన్నం పెట్టే టైం అయితే వచ్చేసిందనమాట. వాడు ఎలా తింటాడా, వాడు ఎక్స్ప్రెషన్స్ ఏంటి అని అయితే మీరు చూడండి, తప్పకుండా మీరైతే ఎంటర్టైన్ అవుతారు. So please subscribe to my channel.
First మామ.
ఓకే.
డన్.
దా.
అడగుచ్చో అప్పుడు
అడుగుచ్చు.
हिरण्यवर्णां गिरणीं स्वर्णरजध्वजां चन्द्रां मृण्मये लक्ष्मीं जातवेदो महावह तां मावकजातवेदो लक्ष्मीमनवगामिनीं यस्यां हिरण्यं विन्देयं कामस्वं पुरुषाणकम् अश्वपूर्वामृतमद्यां कश्चिनाथप्रबोधिनीं श्रियं देवीमुपक्वे श्रीमादेवीर्जुतां सोऽस्मितां हिरण्यं प्राकारां मात्रां ज्वलन्तीं ज्वलन्तीं तृप्तां तर्पयन्तीं पद्मेशितां पद्मवर्णां Three times. चन्द्रां प्रभासां जलसाच्चरन्तीं श्रियं लोके देवजुष्टामुदारां तां पद्मिनीमीं शरणमहं प्रपद्ये लक्ष्मीं विनश्यतां त्वां आदित्यवर्णे तपसो व्याधो It is smooth. चन्द्रां प्रभासां जलसाच्चलन्तीं श्रियं लोके देवजुष्टामुदारां little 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 కొంచెం కొంచెం
కొంచెం కొంచెం
మెతుకు మెతుకు లోపల చూస్తున్నా.
ఓకే.
లోపలికి అది కూడా
చంద్రాం ప్రభాసాం జలసాచలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం
తమ్ముడు
మెతుకుని బయటికి నెట్టండు, స్వీట్ని లోపల నెడుతున్నాడు.
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీమేనశ్య దాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోదియాదో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య బలాని తపసాని దంతమాజాంద రాజాస్య వాక్యాలక్ష్మీ.
హ్యాపీ
Again, then
water వాటర్ తప్పించు కొంచెం.
ఇంకా లేదు.
no spoon.
నువ్వు స్పూన్ స్పూన్తో మూడు సార్లు కొంచెం కొంచెం వాటర్ పెట్టు.
చంద్రాం ప్రభాసాం జయస్వాచలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం.
కొంచెమే, ఎక్కువ కాదు మాకు. చాలు,
Very good, very good.
చాలు చాలు చాలు, ఒకసారి చాలు.
మూడు సార్లు లాగా కొంచెం.
చంద్రాం ప్రభాసాం జయస్వాచలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీం హేనశ్య దాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోదియాదో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః. ఓకే. తస్య బలాని తపసాని ద్వంద్వమాజాంద రాజాస్య వాక్యార లక్ష్మీన్ ఉపైతు మాం దేవ సదకీర్తిశ్రవణినాథः
నువ్వు పట్టుకో.
చూడు
ప్రాదుర్భూతోష్మనారేష్మీం భర్తిమర్తిం దదాతు మే శక్తివాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశయామ్యహం
అక్షింతలు అక్షింతలు
జస్ట్ రెండు
అబోధవిషమర్దింజ సర్వాణ్యున్నతమే గృహాత్ యద్దద్ఘోరాం దురాదర్శానిత్యపుష్టాం గిరీషిణీం ఈశ్వరీం
నువ్వు నువ్వు పెట్టు.
మామూలు అందరూ పెడతారు.
సర్వభూతానాం నామిహో వక్వయే శ్రియం.
రమ్మను.
ఇంతమంది
ఓం రామిహో వక్వయే శ్రియం మనసత్తాముమాహూతిం వాచస్సత్యవసేమహి రసోణాం గోమన్యస్య మయస్యే శేషాం యుధः కర్దమేన ప్రజాభూతా
బ్రో.
అది కొంచెం నోళ్ళు
మన్యస్వరస్తమ శ్రియం వా సుతమే కులే పద్మమాలినీం ఆక్రాం దుష్కరణీం
ఎలా చేసింది సేమ్.
తెలీదురా ఎక్కువ చాలు.
పుష్టిం స్వర్ణాహాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీ లక్ష్మీం జాతవేతో మహావహ.
Yeah, yeah, yeah,
ఇంకోసారి మూడు సార్లు పెట్టాలి.
వద్దు, మూడు సార్లు అవసరం లేదు.
Three times.
Sit and there. One one rice, one rice.
ఊరకు just ఇట్టు పెట్టు.
Ah, little. చంద్రాం ప్రభావోం గంధద్వారాం దురాదర్శానిత్యపుష్టాం గరేషిణీమీశ్వరీగుం సర్వభూతానాం తామిహోమహ్వయే శ్రియం మనసత్కామమాహూతిం వాజః సత్యమసీమహి.
ఇంకోసారి
అయిపో.
వసూనాం భువన్నస్య మయశ్రీ శ్రీదాం దదః కర్దమేనం ప్రజా భూతామజ సంభవ హర్దమ ప్రియం వాటుతమే కులే మాతరం పద్మమాలినీం
కిరణం క్లియర్గా.
వాటర్
ఆత్రాం పుష్కరణీం పుష్టిం స్వర్ణాహాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయే లక్ష్మీం జాతవేతో మహావహ.
కొంచెం దాని మీద పోస్తున్నాడు.
ఆత్రాం పుష్కరణీం జష్టిం పింగళాహాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయే లక్ష్మీం జాతవేతో. Water like. Mm. Oh, nice.
ఈ పక్క చూడండి అవి ఒకసారి.
విద్యానందహరి వరాభయకరి సౌందర్య రత్నాకరి
Go sit.
సద్భూతాఖిల పావనందనగరి
Go sit there. I'll take a picture. Come on.
Come here.
Yeah.
ఇట్రా ఇట్రా ఇట్రా.
కాశీ సంభవరది కాశీపురాధీశ్వరి భిక్షాం దేవి కృపాబలం Shri
Look at me, darling.
ఊరకు జస్ట్
అన్నపూర్ణేశ్వరి.
చేసాను ఎక్కువ నీళ్ళు.
Happy?
యచ్చుషు ప్రియదో భూత్వా జుగజాదాక్షమన్మహం సూక్తం మంజసర్జంజ శ్రీకామసంజపే పద్మాని పద్మయుక్తం ప్రియే పద్మబదలాయ దాక్షే విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్పాద.
యాక్షన్ ప్లే.
మావాడు తినటం అయితే చూశారు కదా, మీకేమనిపించింది? మీరు నవ్వుకున్నారా? నవ్వుకొని ఉంటే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఇంకా ముందుకెళ్ళే కొద్దీ మా Thriyansh బాబు మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తాడనమాట. So don't skip.
Huh. Rashmika, you go there and ask baby to come, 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 come like that. Yeah. Yeah, go friend. Give sound, okay?
Isn't not?
You ask him to come, come,
ఇప్పుడు
No, no, no.
come.
కొనుక్కుంటాడు mental కానీ ఫిజికల్ కానీ stress.
The eye is closing. Ah, ah.
Rama. Yes, yes, yes.
Looking the money.
Ah, money?
Relax.
No, no, book, book, darling, book, please. <laughs> Yeah, yeah, go, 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 go. Ah, come on.
Oh, oh.
ఏమా ఏ పనులా కనిపిస్తలేదు.
Oh, Sashtanga Namaskar.
కనిపిస్తలేదు. No. Go, go, go.
Hey, Take, take.
ఇది దీని background.
Hello? Ah, ah. Come, come, come.
ఏమైపోతుందో కన్ను చూస్తా ఉన్నాడు.
Pen book పక్కనే దగ్గరగా పెట్టు శశి.
ఆయన ఆలోచిస్తున్నాడు.
బుక్ పక్కన పెట్టు.
బుక్ పక్కనే అలా పెట్టు.
ఏదైనా సౌండ్ చేస్తే వస్తాడు.
Yeah yeah.
Thriyansh దా.
Closing.
దామ్మా.
Look in the money.
No, no, book, book, darling, book, please. <laughs> Yeah, yeah, go, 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 go.
Ah.
Come on.
Oh.
<laughs>
ఏయ్.
No, no, no.
దామ్మా.
This is, what is this? What is this? No, no, no.
ఆలోచిస్తున్నాడు.
మా వాడికి సడన్గా ఇంతమంది జనాలను చూసేలోపు చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట.
వాడే పట్టుకుంటాడు.
ఓ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
త్రియాంశు రా.
స్వామి హలో.
Ayyappa. Ah, come on, come on, come on.
Hello స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
Ah, which one you want?
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ strain.
Take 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 take. Hello స్వామి స్వామి శరణం, స్వామి శరణం.
డబ్బు వైపు చూస్తున్నాడు, అటు చూస్తున్నాడు, ఏం
స్వామి శరణం.
కన్ఫ్యూజన్
చేత్తో.
కన్ఫ్యూజన్ లో ఉన్నాడు.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. You take, you take, you take, you take.
Come on, come on, అది.
You take.
ఏడుతులే సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
You take, you take, you take. Ah, okay, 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 okay.
చెయ్యి కదిలి ఇట్లా అసలుకి.
కమాన్.
త్రియాంశ్, పాప ఇటు ఉందని అటు చెప్తా ఇటు.
Thriyansh.
ఇంకొకటి పట్టుకోమ్మా.
Okay, okay, that's that's.
ఇదిగో ఇదిగో అమ్మాయి పాప.
Take my toy.
Okay, okay, okay.
దా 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 దా, ఇట్రా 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 ఇట్రా, కమ్ కమ్.
ఏం పట్టుకుంటా నెక్స్ట్? ఇంకొకటి పట్టుకో.
పెన్ను పట్టుకుంటాడు.
Pen, pen.
ఆ చెయ్యి ముందు కనుకో.
రైటర్.
అనకూడదు.
దాని
Money.
కానీ పవన్స్ ముట్టుకోలే, ఐఎన్ఆర్ ముట్టుకున్నాడు.
Here, Here, here. Ah, okay.
Pen పట్టుకోరా. Yes, pen touch.
I Swami sir.
Pen పట్టుకున్నాడు.
Pen, book, pen, తర్వాత డబ్బులు అనుకున్నా.
డబ్బులు ఇంకా టచ్ చేయలేదు.
టచ్ చేయలేదా? వెరీ గుడ్, అదే మంచిది నాన్న.
ఆ, పాయసం అయిపోయింది శశి.
ఫుడ్ ఫుడ్ అయిందిలే, శశి త్రీ అయింది. Book, pen, food.
three అయింది.
This one, this one, this one.
చూడు, వాడు డబ్బుకు వాల్యూ ఇవ్వలేదు, వాడు కష్టానికి వాల్యూ ఇచ్చాడు.
పట్టేసుకున్నాడు ఇంకా స్వయంగా.
అదే.
Ah, ah, ah.
అదిగో అదిగో gold gold
Ah, gold,
ఏ
gold Payasam
gold, gold. Oh, okay, okay, okay. Ah, pen, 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 pen.
తీద్దామా?
చాలు, తీసే తీసే.
Ah, ah, ah. Okay, okay, enough, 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 enough.
పట్టేసుకున్నాడులే Shashi.
Final pen పట్టుకున్నాడు.
Ah, take.
So చూసారు కదా మావాడు ఏం పట్టుకున్నాడని. సో మీరైతే కామెంట్ చేస్తారా మావాడు ఏం పట్టుకున్నారని. సో మేమైతే ఇంటికి వెళ్ళబోతున్నాం.
అలా ఉంటది. అది చెప్తాడు ఏది అని. ప్రతి దానికి అలా ఉంటది.
ఇంటికైతే వచ్చేసాం. మా వాడికి డ్రెస్ చేంజ్ చేసి వచ్చిన గెస్ట్కి అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా.
టూ కోచెస్ లో అలా ఉంటది.
ఇక్కడ మా వాళ్ళు అయితే ఫుడ్ చేస్తున్నారు.
వాడే చెప్తాడు అక్కడ.
ఉంటే తీసుకొస్తా.
అక్క యూట్యూబ్ వీడియో తీస్తున్నారు.
నువ్వేనా? అమ్మో, నిద్ర వస్తుంది వాడికి.
ఎలక్ట్రికల్ కాదు కదా.
కక్కితే ఇప్పుడు చెప్పండి అక్క, పొట్ట లోపలికి వస్తా. మా బాధ మాది.
అవును,
నేను ఫోన్ చేస్తాను, రైల్వే స్టేషన్ కాడికి పిలుస్తాను.
వీడియో తీస్తే చెప్పక్క పొట్ల వస్తా.
ఉమ్, నేను బయలుదేరే ముందు ఫోన్ చేస్తానులే.
ఏమబ్బా, పొట్ట లోపలికి తోయాలా? పిల్ల దొరికేలేదా లేకపోతే?
ఇప్పుడు నాకు నేను ఆల్రెడీ చర్చి రూమ్ తిరుగుతున్నా, నేను దాన్ని ఏడ పట్టుకుని తిరిగిన కారు లేదు నాకు.
ఎవరికో ఆల్రెడీ ఉన్నారు ఫిక్స్ అయ్యి.
ఇదైతే food paratha and raita and onions and బిర్యానీలోకి అయితే చాలా బాగుంటాయి కదా.
Very good sir. Yashmika, నువ్వు కూర్చోవే, నాకు భయం అవుతుంది ఎక్కడ తగులుతాయో అని. కూర్చో, పడిపోతుంది బెడ్.
మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. Paneer curry for vegetarians, vegetarians కూడా వస్తున్నారు. సో గులాబ్ జామున్ చేసాము. చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరింది. అండ్ this one వచ్చేసి ఫిష్ ఫ్రై అనమాట. అండ్ ఫైనల్ మెయిన్ కోర్స్ వచ్చేసి బిర్యానీ అనమాట ఇది. సో మీకైతే biryani and fish curry videos కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా పెడతాను. సో వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you so much. మీరు రావటం వల్ల ఈ ఫంక్షన్ చాలా అంటే చాలా బాగా జరిగింది. I'm really thankful to you guys. మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేనైతే నిజంగా ఫ్యామిలీని మిస్ అయింది కూడా మర్చిపోయాను. Thanks అనేది చిన్న మాట. మా Thriyansh గారు ఈ డ్రెస్లో ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అండ్ ఇవైతే కొన్ని పిక్స్ అన్నమాట. మీరైతే ఇవి తప్పకుండా చూసి ఎండ్ వరకు లైక్ చేయండి. మా Thriyansh గారు ఈ పంచలో ఎలా ఉన్నాడని కూడా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో వీళ్ళిద్దరైతే నా మా మెయిన్ సపోర్టర్స్ అన్నమాట. మన వీడియోస్లో ఎక్కువగా కనిపించే క్యాండిడేట్స్ వాళ్ళే. ఇదైతే వచ్చేసి నా మ్యారేజ్ శారీ. నేను మీకు పార్సల్ అన్బాక్సింగ్ వీడియోలో చూపించాను కదా, సో అదైతే ఇదే. ఈ నెక్ సెట్ అయితే వచ్చేసి మా అమ్మ పెరింగపురంలో తీసుకుంది. నాకు ఇక్కడ అన్నలేని లోటు అయితే మా అభి అన్న అయితే ఫుల్ఫిల్ చేశాడనమాట. మా Thriyansh గాడు అయితే చాలా అదృష్టవంతుడు. ఈ వీడియో అయితే thanks for watching.